సో ఎవరు చేస్తున్నారు దీని వెనకాల మొత్తం అందరిని ఎంక్వైరీ చేయమని చెప్పాము. ఎవరిని వదిలే ప్రసక్తే లేదు. మొత్తం మీద దీని వెనకాల ఎవరున్నా కూడా క్రిమినల్ కేసులు పెట్టమని చెప్పాము. ఇది ఉదయగిరి నియోజకవర్గ సంపద. ఇది మినరల్స్ కానీ ఇవన్నీ కూడా ఉదయగిరి నియోజకవర్గ సంపద. ఎవరో వచ్చి ఒక పద్ధతి పాడు లేకుండా, ఒక పర్మిషన్ లేదు, గవర్నమెంట్ ల్యాండ్ ఇది, కొండలు కొట్టేసుకుంటా వెళ్తా ఉంటే మనం చూస్తూ ఉండడం కరెక్ట్ కాదు. ఎక్కడికక్కడ అందరం కూడా అవేర్నెస్ పెంచాల్సిన అవసరం ఉంది. ప్రతి ఇక్కడ ఎవరైనా సరే గవర్నమెంట్కి సంబంధించిన ఆఫీసర్స్ ఇక్కడ నుంచి ఒక చిన్న రాయి బయటికి వెళ్ళినా కూడా మొత్తం అందరూ ఇంటికి పోతారు. మీ ఇష్టం.